నల్లమల అడవి చుట్టూ ఎటు చూసినా ఎండిన చెట్లు, పొడిగొట్టిన తాటి చెట్లు, పొగమంచు కమ్ముకున్న అంధకారం. అక్కడే ఓ చిన్న గ్రామం. అది ఇప్పటికీ భూమి మీద ఉందా లేదా అన్నట్టుగా మారిపోయింది. ఆ ఊర్లో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ ఆ ఊర్లో అడుగుపెట్టిన వాళ్లంతా మాయం అవుతుండటం మాత్రం వాస్తవం. రోజు గడిచే కొద్దీ ఆ గ్రామం చుట్టూ మరింత రహస్యం పెరుగుతోంది. ఆ రోజు ఊరి చివర ఉన్న ఓ ముసలాయన సాయంత్రం ఒంటరిగా నిలబడి ఉన్నాడు. చీకటి దగ్గరికి వస్తున్నట్లు అనిపించింది. గాలి ఊపిరాడనట్టుగా మారింది. ఆయన అడుగు ముందుకు వేయగానే వెనకెవరో నడుస్తున్నట్టుగా అనిపించింది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. కానీ ఆయన హృదయం గుబులు గుబులుమంటోంది. అనుమానం కలిగించే నిశ్శబ్దం అక్కడ విరజిమ్ముతోంది. మళ్లీ రెండు అడుగులు ముందుకు వేసి ఇంటి తలుపు తెరవబోతున్నాడు. అంతలోనే ఎవరో వెనకాల నడుస్తున్నట్టుగా మరింత స్పష్టంగా వినిపించింది. భయం పట్టుకుంది. మెల్లగా వెనక్కి తిరిగాడు. అక్కడ కూడా ఎవరూ లేరు. కానీ గాలి మాత్రం నిశ్శబ్దంగా నిలబడిపోయినట్టుంది. అతను మరోమారు ముందుకు కదిలే లోపే ఏదో చీకటిగా కనిపించి ఒక్క క్షణంలోనే రంగయ్య గాల్లోకి లేచాడు. అరవే అవకాశం లేకుండా చీకటిలో మాయం అయ్యాడు. ఈ ఊరిలో మరో మనిషి అదృశ్యమయ్యాడు. ఇదంతా న్యూస్ రిపోర్టర్ అరుణ్కు తెలిసింది. ఇలాంటి వార్త బయటకు రాకుండా ఎవరో దాచిపెడుతున్నారని, దీని వెనకాల నిజమెవరో తెలుసుకోవాలని తను ఈ ఊరికి బయలుదేరాడు. ఈ ఊరిలోకి వచ్చినంత మాత్రానే ఏదో తెలియక మాయమయ్యేలా ఎవరో వ్యవహరిస్తున్నారని, తను వీటిని ఎండగడతానని, ఊహాగానాలను చెరిపేస్తానని తను నిశ్చయించుకున్నాడు. కెమెరా పట్టుకుని నల్లమల అడవిలోకి అడుగుపెట్టాడు. అడవి నిశ్శబ్దంగా ఉంది. అక్కడ అడుగులు వేసే కొద్దీ గాలి వణికించేలా మారింది. ఊరి గేటు దగ్గరకు చేరుకున్నాడు. చుట్టూ ఎవరూ లేరు. వీధులు ఖాళీగా ఉన్నాయి. పాత ఇళ్లు మూసివేసినట్టుగా ఉన్నాయి. ఒక్కో ఇల్లు చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. కానీ ఊరి నడివీధిలోకి వచ్చేసరికి తన వెనకాల ఎవరో ఉన్నట్టుగా అనిపించింది. మెల్లగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరో కదులుతున్నట్టు కనిపించింది. అతని హృదయం గుద్దుకున్నట్టయింది. అరుణ్ తన ముందున్న వీధిని మరోసారి చూశాడు. చుట్టూ చీకటి కమ్ముకున్నప్పటికీ ఆ చీకటిలో ఏదో ఉంది, ఏదో కదులుతున్నట్టు అనిపించింది. కెమెరాను మెరిసేలా ఆన్ చేసి ముందుకు వేశాడు. లెన్స్ ద్వారా చూస్తే ఆకులు స్వల్పంగా కదులుతున్నాయి. గాలి స్పష్టంగా లేదు, కానీ చెట్లు మాత్రం ఊగుతున్నాయి. ఆయన ముందుకు వెళ్ళబోతున్నాడో లేదో ఒక్కసారిగా ఎక్కడో నుంచి ఒక చప్పుడొచ్చింది. ఊరి చివర ఉన్న పాడుబడ్డ గుడిసె వైపు. ఆ శబ్దం ఎటు నుంచి వచ్చిందో తెలిసేలోపే గుడిసెల తలుపు ఒక్కసారిగా అద్దిరింది. అరుణ్ శరీరం గడ్డకట్టినట్టయింది. కెమెరాతో ముందుకు కదిలాడు. గుడిసె ముందు వేశాడని అనుకున్న తలుపు అక్కడ లేదు. అతను నెమ్మదిగా లోపల అడుగు పెట్టాడు. అక్కడ ఆకులతో కప్పబడ్డ ఒక చిన్న మంచం, మట్టి బండలు, కొన్ని పాత పుస్తకాలు. ఇదంతా చూస్తుండగానే తన వెనకాలే ఒక నిశ్శబ్దం విరుచుకుపడినట్టు అనిపించింది. అతను వెనక్కి తిరిగాడు. కెమెరాలో ఒక చెరుపులేని ముఖం కనిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు ముఖాలు. ఆ ముఖాల్లో కళ్ళుండవు, ముక్కు ఉండదు, ముఖం మధ్య ఖాళీగా ఉంది. ఒక్కసారిగా వాటన్నింటినీ చూసిన అరుణ్ గుండెలో దడతో వెనక్కి లాగబోయాడు. కానీ అతని నడుమును ఏదో గట్టిగా పట్టుకుంది. చీకటిలోంచి ఒక జాడ కనిపించింది. ఒక బలమైన గడియారం మోగిన శబ్దం. ఒక్క క్షణం కన్నా తక్కువ సమయంలో అరుణ్ అంతా చీకటిగా మారిపోతున్నట్టుగా అనిపించింది. తాను ఇక్కడ నిలబడి ఉన్నానా, లేక ఎక్కడో పడిపోయానా? అతనికి తెలియకుండానే నల్లమల మాయలో చిక్కుకున్నాడు. అరుణ్ శరీరంలో ఏదో పిండేసినట్టుగా అనిపించింది. ఆకాశం తలపై భీకరంగా కూలిపోతున్నట్టుగా ఉంది. చుట్టూ పూర్తిగా చీకటి. తను పడిపోతున్నానా, నిలబడి ఉన్నానా, ఏదీ అర్థం కావడం లేదు. ఒకింత స్పష్టంగా కనిపించేందుకు కెమెరా లైట్ ఆన్ చేశాడు. చుట్టూ మబ్బులు తేలుతున్నట్టుగా, గాలి బరువెక్కినట్టుగా ఉంది. ముందుగా ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు. కానీ తన వెనకాల గుడిసె తలుపు లేదని గుర్తొచ్చింది. తన గుండెలో భయం కమ్ముకుంటుండగానే ఒక చల్లని గాలి నెమ్మదిగా మెడపై తాకింది. అతను మెల్లగా తల తిప్పాడు. ఒక నీడ అతనికి అతి సమీపంగా ఉంది. ఇప్పుడు స్పష్టంగా కనిపించింది. ఒక మడత పెట్టిన మోకాళ్లతో, పొడవైన చేతులతో, తెల్లగా ఉన్న ఒక శరీరం. అది ఎటు మళ్లకుండా అతని ముఖం దగ్గరే నిలబడి ఉంది. అరుణ్ ఊపిరి తీసుకోవాలనుకున్నాడు. కానీ తీసుకోలేకపోయాడు. అతని కళ్ల ముందు ఆ ఆకారం మెల్లగా తన చేతిని పైకెత్తింది. ఆ చేతి వేళ్ల మధ్య ఎముకలు తేలిపోతూ ఉన్నాయి. అది అతనికి తాకబోతుండగా ఆకస్మాత్తుగా గడియారం మోగిన శబ్దం మళ్లీ వినిపించింది. ఆ నీడ ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. అరుణ్ వెంటనే వెనక్కి తిరిగి గుడిసె తలుపు వైపు పరుగెడుతున్నాడు. కానీ తన కాళ్లు నేలలో కూరుకుపోతున్నట్టుగా అనిపించింది. అతను ఎంత ప్రయత్నించినా తన కాళ్లు కదలడం లేదు. ఏదో పట్టుకున్నట్టుగా ఉంది. చీకటి అతనిని మెల్లగా లోపల లాగుతోంది. అరుణ్ గట్టిగా అరిచాడు. కానీ అతని గళం వినిపించలేదు. అరుణ్ ఎంత ప్రయత్నించినా తన కాళ్లు కదల్లేదు. చుట్టూ చీకటి మరింత కప్పేస్తోంది. అతని హృదయం గుద్దుకున్నట్టు దడదడమంటూ కొట్టుకుంటోంది. ఒక్కసారిగా నేల కదిలినట్టుగా అనిపించింది. గాలి నెమ్మదిగా భయంకరమైన గోల చేయడం మొదలెట్టింది. అరుణ్ మరోసారి తను ఉన్న చోటు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. అయితే అతని కాళ్ళు నెమ్మదిగా మట్టిలో మునిగిపోతున్నాయి. తన కింద నేల ఊడిపోతోందా, లేక తనను ఏదో లోపల లాగుతుందా? ఆలోచనకు ముందే అతని భుజంపై ఒక చలి తాకింది. గాలి కాదు, ఒక చేయి. ఒక్కసారిగా అతని మెడపై గట్టి ఒత్తిడి అనిపించింది. తను ఊపిరి పీల్చలేకపోయాడు. ఆ చేతి గోర్లు అతని చర్మంలోకి దిగుతున్నాయి. ఒక్కసారిగా నొప్పితో కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి తన ముందు ఎవరో నిలబడి ఉన్నారు. పొడవుగా, ఎముకలు బయటపడిన శరీరం. ముఖం పూర్తిగా చర్మం తెగిపోయి ఎముకలు బయటకి వచ్చి ఉన్నాయి. ఆ కన్నులు లేని భయంకరమైన ముఖం నెమ్మదిగా తనను చూస్తోంది. అరుణ్ గుండెల్లో కుదుపు పుట్టింది. కదలాలనుకున్నాడు. కానీ కాళ్ళు ఇంకా కదలడం లేదు. ఆ శరీరం మెల్లగా ముందుకు రావడం ప్రారంభించింది. గాలి కూడా ఆగిపోయినట్టుగా అనిపించింది. ఒక్క క్షణంలో అది అతని ముఖానికి దగ్గరైంది. ఆ శరీరంలోంచి రక్తం వాసన వస్తోంది. ఒక దెయ్యం ఇక్కడే ఉంది, తన కళ్ళ ముందు. అది తన చేతిని పైకెత్తింది. ఒక్కసారిగా అరుణ్ ఏదో దూరం నుంచి ఎవరో అరిచినట్టుగా అనిపించింది. ఆ శబ్దం వినిపించగానే ఆ దెయ్యం ఒక్క క్షణం కదలడం ఆపేసింది. అరుణ్ వెంటనే భుజానికి తగిలిన చేతిని గట్టిగా వదిలించుకుని వెనక్కి దూకాడు. ఒక్కసారిగా తను ఉన్న నేల కదిలినట్టుగా అనిపించింది. వెంటనే వెనక్కి పడిపోయాడు. చుట్టూ గాఢమైన చీకటి కమ్ముకుంది. తన మెడమీద ఉన్న ఒత్తిడి పోయింది. తన శరీరం మళ్లీ తేలికగా అనిపించింది. కనీసం ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం లభించింది. అయితే తను కింద పడిపోగా చూసిన దృశ్యం మాత్రం అతని గుండెలో భయాన్ని మరింత పెంచింది. తను పడిపోయిన చోటు ఒక పెద్ద సమాధి. అరుణ్ ఊపిరి తీసుకోవడానికి ప్రయత్నించాడు. తను పడిపోయింది ఒక పెద్ద సమాధిపై. నాలుగు చెరువు ఎముకలు బయటకు కనిపిస్తున్నాయి. ఆ ఎముకల మధ్య తడి మట్టితో ఏదో రాస్తున్నట్టుగా ఉంది. తన చేతులు కదిలించేందుకు ప్రయత్నించాడు. కానీ చెయ్యి ఎముకలకు తగిలింది. ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. ఈ సమాధి కొత్తది కాదు, పాతది కూడా కాదు. ఇది ఇటీవలే తవ్వబడింది. ఒక్కసారిగా గాలిలో బరువెక్కిన నిస్పృహ, మృతదేహాల వాసన. ఆ సమాధి నుంచి ఏదో పైకి రావడం ప్రారంభించింది. అరుణ్ వెంటనే వెనక్కి లాగబోయాడు. కానీ ఒక ఎముక చేతిని గట్టిగా పట్టుకుంది. తన కళ్ళ ముందే ఆ సమాధిలోంచి ఒక కొల్లాప్సైన శరీరం పైకి రావడం మొదలుపెట్టింది. చర్మం పూర్తిగా కుళ్ళిపోయి ఉంది. పొడవైన గోర్లు, కళ్ళలో చీకటి మాత్రమే ఉంది. నువ్వు వచ్చావా? ఏదో తక్కువ శబ్దంతో, కానీ భయంకరమైన గొంతుతో అది పలికింది. అరుణ్ వెంటనే పైకి లేచి పరుగెత్తేందుకు ప్రయత్నించాడు. కానీ ఆ దెయ్యం అతని కాలిని గట్టిగా పట్టుకుంది. ఇప్పుడు స్పష్టంగా కనిపించింది. ఆ శరీరం పూర్తిగా మట్టిలోంచి బయటకొచ్చింది. ఒకసారి అరుణ్ వైపు చూశాక ఒక భీకరమైన కేకతో ముందుకు దూకింది. అరుణ్ గట్టిగా అరవబోయాడు. కానీ తన గొంతులోంచి శబ్దమే రాలేదు. చుట్టూ తిరిగి చూశాడు. ఈ ఊరు, ఈ అడవి అన్ని ఒంటరిగిపోయినట్టుగా అనిపించింది. ఏదీ సహాయం చేయలేని స్థితిలో అతని ముందు నిలబడి ఉన్నది మానవ రూపంలో కాకుండా మరొకటిగా ఉంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అరుణ్ తన సర్వశక్తితో పరిగెత్తడం మొదలు పెట్టాడు. ఆ దెయ్యం వెనుకే. అరుణ్ ఊపిరి చిత్తకలిపేలా పరిగెడుతున్నాడు. వెనకాల నుండి వస్తున్న కేకలు, చిన్నగా తడుముకుంటూ దూసుకొస్తున్న అడుగుల శబ్దం అతని గుండెలో మరింత భయాన్ని నింపాయి. అరుణ్, నిలిచిపో, నీకెలాగూ బయటపడలేవు. ఆ భయంకరమైన శబ్దం నేరుగా అతని చెవుల్లోకి దూసుకొచ్చింది. గాలి నెమ్మదిగా బరువెక్కుతున్నట్టు అనిపించింది. తన వెనుకున్నది ఏమిటి? ఇది నిజంగా ఒక భూతమా? లేక తన మనస్సు భయంతో మాయ చేసుకుందా? కానీ తన వెనకాల మళ్లీ ఆ అరుపు వినిపించింది. ఇది మాయ కాదు, ఇది నిజమే. అరుణ్ ముందు ఏదైనా దారి ఉంటుందనే ఆశతో పరుగెత్తుతూనే ఉన్నాడు. కానీ చుట్టూ మరింత చీకటి కమ్ముకుంటోంది. ఇప్పుడు అతను నడుస్తున్నదే అసలు నేలనా, లేక గాలిలో తేలిపోతున్నాడా? ఒకచోట రెండు చెట్ల మధ్యలో ఒక చిన్న వెలుతురు కనిపించింది. తన మదిలో ఒక ఆలోచన మెరిపింది, అక్కడికే వెళ్ళాలి. గుండెల్లో ఎంత ధైర్యం తెచ్చుకున్నా తన వెనకాల వస్తున్న ఆ శబ్దం మరింత దగ్గరగా అనిపించడం అతని మోకాళ్లను వణికించేసింది. ఆ వెలుతురు దగ్గరకు పరుగెడుతూనే ఉన్నాడు. అది మరింత దగ్గరగా వచ్చేట్టుగా అనిపించింది. ఇప్పుడైనా తప్పించుకోగలను అనే అనుకుంటూనే ఒకేసారి భూమి అతని కాళ్ల కింద ఊడిపోయినట్టయింది. ఒక్క క్షణంలో అతను ఒక పెద్ద గుంతలో పడిపోయాడు.
కింద పడేంతవరకు వెనక ఉన్న ఆ దెయ్యం గట్టిగా అరిచిన శబ్దం స్పష్టంగా వినిపించింది. నీకు తప్పించుకునే మార్గం లేదు అరుణ్. క్రింద పడుతున్నంతసేపు అతని మదిలో ఒకే ఒక్క భావన నెమలివ్వలేదు. ఇది నిజంగా ఓ చివరలేకున్న నరకమా? తల తిరుగుతున్నట్టుంది, శరీరం గాల్లో తేలిపోతున్నట్టుంది. అరుణ్ కింద పడుతూనే ఉంది. ఏదో లోతైన ఖాళీ గదిలోకి, చీకటిలోకి జారిపోతున్నట్టుగా అనిపించింది. అయితే తన చుట్టూ గాలి లేదు. అతను నిజంగా పడుతున్నాడా, లేక ఏదో ఆకర్షణలో చిక్కుకున్నాడా? ఒకసారిగా ఆకాశం లాంటి చీకటి తెరచుకున్నట్టయింది. అతని కళ్ల ముందు ఏదో తలుక్కున మెరిసింది. ఒక్క క్షణం తర్వాత గోర్! అతను గట్టిగా నేల మీద పడిపోయాడు. నడుము భయంకరంగా నొప్పి కొట్టింది. తన చేతులు, కాళ్ళు గట్టిగా నేలను తాకాయి. తన శరీరాన్ని లేపుకునే లోపే వచ్చావా? ఒక గట్టిగా కానీ చల్లగా, అంతకన్నా హృదయాన్ని గజగజలాడించే గొంతు వినిపించింది. అరుణ్ వెంటనే తను పడిపోయిన చోటి నుండి పైకి లేచాడు. తన ముందు ఒక పెద్ద పాత గుహలా కనిపిస్తోంది. ఆ గుహలో చీకటి లేదు, కానీ వెలుతురు కూడా లేదు. కేవలం ఏదో అనుభూతి ఉంది. ముందు ఒక చీకటిగా ఉన్న రూపం కదులుతున్నట్టు కనిపించింది. ఒక నిమిషం పాటు అది తల్లాడుతూ విరూపంగా మారుతూ ఉంది. అరుణ్, నువ్వు తేలిపోయావా? ఆ భయంకరమైన రూపం అతని వైపుకు ఒక అడుగు వేసింది. ఇప్పుడు స్పష్టంగా కనిపించింది, అది పూర్తిగా ఎముకలతో తయారైన శరీరం. ఇకపైన వెనక్కి వెళ్లే దారి లేదు. అరుణ్ గుండె గుబేలంటూ ఊపిరి పీల్చుకున్నాడు. తన చేతులు గట్టిగా గుద్దుకున్నాడు. ఈసారి తను ఈ దెయ్యానికి ఎదురు నిలబడి పోరాడతానని నిర్ణయించుకున్నాడు. కానీ ఏదో అతని మెడ చుట్టూ బిగుసుకుంటోంది. చూడగానే ఒక కఠినమైన దెయ్యపు చేయి అతని గొంతును బిగించింది. గుండెల్లో శ్వాస ఆగిపోతున్నట్టుగా అనిపించింది. అరుణ్ గొంతు గట్టిగా బిగిసిపోయింది. శ్వాస తీసుకోవడం కష్టంగా మారింది. వెనకాల ఉన్న ఆ దెయ్యపు చేయి అతన్ని ఆ గుహలోనికి లాక్కెళ్తూ ఉంది. నీ కథ ఇక్కడితో అయిపోలేదు అరుణ్. ఆ భీకరమైన గొంతు చెవిలో నేరుగా గుచ్చుకున్నట్టు అనిపించింది. తన చేతులతో ఆ దెయ్యపు చేతిని తొలగించడానికి ప్రయత్నించాడు. కానీ ఆ చేయి బట్టిగా బిగుస్తూనే ఉంది. అది మామూలు చేయి కాదు, ఒక మంచివలె చల్లగా ఉంది, కానీ ఉక్కు లాంటి బలంతో బిగుసుకుంది. అతని శరీరంలోని రక్తం గడ్డకట్టేంత వేగంగా చుట్టూ చీకటి ఇంకా దట్టమైపోయింది. అరుణ్ తన కడుపులో కొంత బలాన్ని పోగుచేసుకుని ఒక్కసారిగా తాను ఉన్న స్థలం నుంచి బలంగా తన్నాడు. తన కాళ్ల నుంచి వచ్చిన ఘాటైన దెబ్బతో ఆ దెయ్యపు చెయ్యి ఒక్క క్షణం వెనక్కి వెళ్ళింది. అతను కిందకి పడిపోయాడు. తన గొంతు ఇప్పటికీ మండిపోతోంది. దీన్ని తప్పించుకోవచ్చు, తప్పించుకోవాలి. తన శరీరాన్ని లేపుకుని పరిగెత్తబోయేలోపే గుహలో మళ్లీ అదే భీకరమైన గొంతు మోగింది. నువ్వు తప్పించుకోగలవా? ఒక్కసారిగా చుట్టూ ఉన్న గుహ గోడలు కదలడం మొదలయ్యాయి. అది పాడుబడ్డ పాత గుహ కాదు, అది ఏదో ఒక జీవంతమైన శరీరం.
అది స్వయంగా ఊపిరి పీలుస్తోంది. అరుణ్ తను ఎక్కడ ఉన్నాడో అర్థం చేసుకునేలోపే గుహ అడుగు భాగం ఒక్కసారిగా చీలిపోయింది. అతను మళ్లీ లోపలికి పడిపోతూ ఒక మరణ ఘోష వినిపించింది. అరుణ్ కింద పడుతూనే ఉన్నాడు. చుట్టూ చీకటి దట్టంగా కమ్ముకుంది. ఎటు చూసినా గాలి వేగంగా అరిస్తూ పోతున్నట్టు అనిపించింది. ఈసారి బతికి బయటపడతానా? తన మదిలో ఇదే ఆలోచన రేటు పెట్టింది. కింద నుండి ఒక భారీ గర్జన వినిపించింది. ఒక భీకరమైన ఆకారము తట్టలాడుతున్నట్టు అనిపించింది. ఒకేసారి దిప్ అతని శరీరం ఒక బురద గుంటలో పడిపోయింది. ఆ బురద గదగదలాడుతూ ఉందనిపించింది. ఇది బురద కాదు, ఇది కదిలే మాంసపు పొర. అతను ఎంత కదిలినా అది అతన్ని లోపలికి లాగుతూ ఉంది. గట్టిగా ఊపిరి పీల్చుకుని చేతులు గట్టిగా ఆ నేలపై అరికట్టాడు. ఒకవేళ ఇక్కడ నుంచి బయటపడకపోతే తను సజీవంగా ఈ భీకరమైన జీవం చేతిలో మింగబడిపోతాడు. అయితే తన ముందే ఒక మెరిసే ఎర్రని కిరణం కనిపించింది. అది భీకరమైన కళ్ళు తనను చూస్తున్నాయి. ఆ కళ్ళలో కోపం, ఆకలి, మరణం అన్నీ కలిపి ఉన్నాయి. ఒక్కసారిగా బురద లోపల నుండే ఒక విస్ఫోటనం జరిగి తన శరీరం గాల్లోకి ఎగిరిపోయింది. ఓహ్! అరుణ్ గాల్లోకి ఎగిరి ఓ రాతి మీద గట్టిగా పడిపోయాడు. తన వెన్నెముకలో ఓ షాక్ తగిలినట్టు అనిపించింది. అతను మెల్లగా పైకి లేచి చూశాడు. ఇప్పుడు తను ఉన్న ప్రదేశం అంతకు ముందు కంటే మరింత భయంకరంగా ఉంది. చుట్టూ ఎండిన వృక్షాలు, భయంకరంగా అలముకున్న గడ్డివాములు అన్నీ కలిపి ఇక్కడ మృత్యువే వాస్తవం అని చెబుతున్నాయి. ఇదేంటో అర్థం చేసుకునేలోపే నీకెలా తప్పించుకుంటా? ఒక ఉగ్రరూపం అతని ముందుకు వచ్చింది. ఇప్పుడు అది స్పష్టంగా కనిపించింది. ఒక పెద్ద నల్లని ఆకారంలో, ఇద్దరు చేతులపై పెద్ద పెద్ద ఆవులు, రక్తంతో నిండిన కళ్ళు. నీ ప్రాణం ఇక నాదే. ఆ దెయ్యం ఒక్కసారిగా అతని వైపు దూకింది. అరుణ్ ఆ తలనొప్పిని తట్టుకోలేక కళ్ళు మూసుకున్నాడు. అరుణ్ కళ్ళు మూసుకున్నాడు. హృదయం గుదిబండలా కొట్టుకుంటోంది. ఆ దెయ్యపు రక్తం తాగిన క్రూరమైన ఆవులు అతనిని గాయం చేయడానికి అతని వైపు వస్తున్నాయి. తన శరీరాన్ని కదిలించుకోవడానికి ప్రయత్నించినా అది పనిచేయలేదు. ఇది అంతేనా? ఇక్కడే అంతమవుతానా? ఒక క్షణం పాటు కాలం ఆగిపోయినట్టుగా అనిపించింది. అయితే క్రర్ ఒక గంభీరమైన శబ్దం. అరుణ్ ముందు ఉన్న ఆ దెయ్యం ఒక్కసారిగా వెనక్కి లాగబడిపోయింది. ఏమిటిది? తన ముందు ఒక పొడవైన నల్లని ఆకారంలో ఉన్న వృద్ధుడు నిలబడి ఉన్నాడు. అతని చేతిలో ఒక మెరిసే దండం ఉంది. ఇక్కడి నిజమైన భయాన్ని నువ్వింకా చూడలేదు, బిడ్డ. ఆ వృద్ధుడు మెల్లగా మాట్లాడాడు. అరుణ్ షాక్లోకి వెళ్ళిపోయాడు. నువ్వెవరు అని ప్రశ్నించబోయేలోపే చుట్టూ ఉన్న చెట్లు ఊగిపడ్డాయి. అంతా చీకటితో నిండిపోయింది. ఆ వృద్ధుడు కఠినంగా అరవసాగాడు. ఊరుకో, ఇది వచ్చేస్తోంది. ఇది ఏమి వస్తోంది? అరుణ్ శరీరం గడగడలాడిపోయింది. ఆ వృద్ధుడు చెప్పిన మాటలతో ఎక్కడో లోతైన భయం మదిలో చొచ్చుకువచ్చింది. ఆ క్షణంలోనే ఒక విస్ఫోటనం. చుట్టూ ఉన్న చెట్లు విరిగిపోయాయి. ఆ గంభీరమైన శబ్దంతో భూమి కంపించిపోయింది. ఇక అది ప్రత్యక్షమైంది. ఒక పెద్ద రాక్షసాకారపు మృగం. దానికి రక్తంతో నిండిన కళ్ళు, నల్లగా పొడుచుకుని ఉన్న పళ్ళు మరియు పొడవైన ఆవులు ఉన్నాయి.
ఈ నల్లమల అడవి దెయ్యాల రాజ్యం, ఇక్కడ నువ్వెవరు? ఆ మృగం మృదువుగా కానీ భయంకరంగా ప్రశ్నించింది. అరుణ్ నోట ఒక్క పదం రాలేదు. కానీ ఆ వృద్ధుడు తన దండాన్ని గట్టిగా నేలమీద కొట్టాడు. నీ విలయం దగ్గర పడింది. అది వినగానే ఆ మృగం భయంకరమైన ఉగ్రరూపంతో అరుణ్ వైపు దూకింది. ఆ రాక్షస మృగం అరుణ్ వైపు దూకుతున్న వేళ ఆ వృద్ధుడు తన దండాన్ని గట్టిగా నేలమీద కొట్టాడు. ఇంకా కాలం రాలేదు, వెనక్కు. ఆ మాటలతో ఒక భీకరమైన ప్రకంపనం, భూమి కంపించిపోయింది. అరుణ్ తన చుట్టూ చూస్తూ ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఆ మృగం ఒక్క క్షణం పాటు ఆగిపోయింది. కానీ అది వెనక్కు తగ్గలేదు. నేను వెనక్కు తగ్గే రకం కాదు, అది పాశవికంగా గర్జించింది. ఒక్కసారిగా ఆ మృగం తన పెద్ద ఆవులను ఆ వృద్ధుడిపైకి విసిరింది. బయటపడరాదు అని ఆ వృద్ధుడు గట్టిగా కేకేశాడు. కానీ అది ఆలస్యంగా మారింది. మృగం ఆవులు వృద్ధుడి ఛాతిని ఛిద్రము చేశాయి. ఆ వృద్ధుడు గాల్లోకి ఎగిరి దూరంగా పడిపోయాడు. ఓహ్! అరుణ్ గుండెల్లో గుబులు వచ్చేసింది. తన ముందే ఒక మహాశక్తిమంతుడిని ఆ భూతం ఛిద్రం చేసేసింది. ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? ఆ మృగం పళ్లను పెనవేసి అతని వైపు చూస్తోంది. ఇప్పుడు నువ్వు మాత్రమే మిగిలి ఉన్నావు. అరుణ్ లోపల ఊహించని భయం. తన ముందు అద్వితీయమైన భీకర రూపం. తను పరిగెత్తి తప్పించుకోవాలని అనుకున్నా పదముడి వేళ్లు గడ్డకట్టిపోయాయి. ఇప్పుడు నువ్వే నా భోజనం. ఆ రాక్షసం భీకరంగా గర్జించింది. ఒక్కసారిగా ఆకాశం మారిపోయింది. చుట్టూ నల్లని మేఘాలు తిప్పికొడుతున్నాయి. కానీ ఆ భయంకరమైన క్షణంలో ఒక చంక మెరుపు మెరిసింది. ఆ వృద్ధుడు మళ్లీ లేచాడు. నువ్వు ఇంకా నన్ను చంపలేదురా. తన గాయాలను పట్టించుకోకుండా అతను తన దండాన్ని మరోసారి గట్టిగా ఊపాడు. ఒక్కసారిగా ఆ మృగం అరుపులు వినిపించాయి. నీ ధైర్యం చూద్దాం వృద్ధుడా. ఇప్పుడు మరొక భీకరమైన పోరాటం మొదలైంది. ఆ వృద్ధుడు నెమ్మదిగా లేచాడు. ఆయన గాయాల్ని పట్టించుకోలేదు. నన్ను అంత ఈజీగా చంపలేవు. ఆ దెయ్యం మృగంలా గుర్రుమన్నది. నీ బలహీనత నాకు తెలుసు, ఇప్పటికీ ఓడిపోయావు. కానీ ఆ వృద్ధుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తన దండాన్ని గట్టిగా నేల మీద కొట్టాడు. ఒక్కసారిగా భూమి కంపించిపోయింది. చుట్టూ రక్తం నిండిన గండాలు చీలిపోయాయి. ఆ మృగం తట్టుకోలేక వెనక్కి తగ్గింది. అది గట్టిగా అరుస్తూ చీకటిలో కలిసిపోయింది. అరుణ్ కింద కూలిపోయాడు. ఇది ఏమిటి? వృద్ధుడు హుషారుగా తిరిగి చూస్తూ అన్నాడు. ఇది అంతా మామూలు కాదు. ఇక్కడి గుట్టు ఇంకా తెలియలేదు. అరుణ్ గుండెల్లో భయం ఇంకా పెరుగుతోంది. వృద్ధుడు ఒక అడుగు ముందుకు వేసి అన్నాడు. ఇది ఆరంభమే. ఆ మాట వినగానే చుట్టూ ఉన్న చెట్లు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. గాలి గట్టిగా ఊపిరి పీల్చినట్టుగా వినిపించింది. ఇంకా ముగియలేదు. ఒక కొత్త శబ్దం. చీకటి లోతుల్లోంచి ఒక కొత్త ఆకారం బయటకి వస్తోంది. ఇది అంతకుముందు వచ్చిన దెయ్యం కన్నా మరింత భయంకరంగా ఉంది. అది నెమ్మదిగా ముందుకు రావడం మొదలుపెట్టింది. అరుణ్ ఒక్క అడుగు కూడా వేయలేకపోయాడు.
ఇది ఎవరు? వృద్ధుడు తన దండాన్ని మళ్లీ గట్టిగా ఊపాడు. ఇది అసలు దెయ్యం, ఇప్పటి వరకు వేటగాళ్లను మింగిన దెయ్యం. అరుణ్ కన్నులు వెడల్పించాయి. ఇప్పుడు నిజమైన భయం మొదలైంది. అది ముందుకు రావడం ఆపలేదు. నిశ్శబ్దంగా, కానీ అత్యంత భయంకరంగా. ఇదే ఆ దెయ్యం, మా ఊరిని నాశనం చేసినది. వృద్ధుడి కళ్లలో తీవ్రమైన ద్వేషం మెరిసింది. అతను తన చేతిని పైకి ఎత్తి ఒక మంత్రం చదివాడు. కానీ హాహాహా, ఆ దెయ్యం ఒక్క క్షణంలోనే ఆ మంత్రాన్ని ధిక్కరించింది. అరుణ్ గుండె ఉడుక్కుపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ వృద్ధుడు ఒక్క క్షణం ఆగి అరుణ్ వైపు తిరిగాడు. ఈసారి మనం కలిసి పోరాడాలి. ఆ వృద్ధుడు తన దండాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అరుణ్ గుండెల్లో భయం గుబులుగా పెరిగింది. ఇది మామూలు దెయ్యం కాదు, మనుషుల ఆత్మల్ని తినే దెయ్యం. ఆ రాక్షస ఆకారం అరచేతులను ఎగరేస్తూ గుర్రుమన్నది. మీరు నన్ను సమాధి చేసేందుకు వచ్చారా? మీ ఆత్మల్ని నేను చప్పరించకముందే పారిపోండి. అది భీకరంగా గర్జించింది. కానీ వృద్ధుడు వెనుకడుగు వేయలేదు. అతను మంత్రం చదవడం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా చుట్టూ నల్లని మేఘాలు అలమటించాయి. ఆ దెయ్యం ఒక్క క్షణం వెనక్కి తగ్గినట్టుగా అనిపించింది. కానీ ఈసారి నువ్వు తప్పించుకోలేవు. అది భయంకరంగా ముందుకు దూకింది. అరుణ్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. దెయ్యం నిశ్శబ్దంగా అతని వైపు చూస్తూ భయపెట్టింది. ఇది నిజంగా ముగుస్తుందా? ఆలోచించే లోపే దెయ్యం ఒక్కసారిగా అతని మెడ పట్టుకుంది. సస్ ఊహ్. అరుణ్ ఊపిరాడక అడ్డంగా చేతులు కదిలించాడు. కానీ దెయ్యం పట్టును వదలలేదు. నీ ఆత్మను మింగడం మొదలు పెడతా. అది తాను గెలిచినట్టు కేకలు వేసింది. కానీ ఇదే నీ ముగింపు. వృద్ధుడు తన దండాన్ని గట్టిగా ఆ దెయ్యం మీద వేశాడు. ఒక్కసారిగా బీభత్సమైన వెలుగు. ఆ దెయ్యం పిచ్చిగా అరుస్తూ వెనక్కి పడిపోయింది. అది ఉనికిని కోల్పోతూ ఆకాశంలోకి పొడి ధూళిలా ఎగిరిపోతూ కనిపించింది. అరుణ్ నేలమీద కూలిపోయాడు. తన ఊపిరి తేలిపోయింది. అది ఇక. వృద్ధుడు కిందకి వాలి అతని భుజం పట్టాడు. ఇంకా అంతా అయిపోలేదు. ఆ మాట వినగానే అరుణ్ ఒక్కసారిగా భయంతో లేచాడు. అంటే? వృద్ధుడు తన దండాన్ని నేలమీద వేసి భూమిని గట్టిగా తట్టి చూశాడు. చుట్టూ ఉన్న నేల ఒక్కసారిగా కదలటం మొదలైంది. ఇది కేవలం ఒక దెయ్యం మాత్రమే కాదు, దీని వెనుక ఇంకేదో ఉంది. అరుణ్ కన్నులు వెడల్పించుకున్నాడు. ఇప్పుడు అసలు హారర్ మొదలవబోతోంది. ఆ వృద్ధుడు నేలమీద తన చేతిని ఉంచాడు. భూమి కంపించేది నిజమే. కానీ అదే క్షణం అదో భీకరమైన అరుపు. అరరరర్. అరుణ్ ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు. ఆ శబ్దం భూమి లోతుల్లో నుంచి వస్తోంది. వృద్ధుడు తన తల పైకెత్తి చూశాడు. ఇప్పుడే నిజమైన ముప్పు మొదలైంది. చాలా ఏళ్ల నుంచి భూమిలో బంధించబడిన ఒక భయంకరమైన శక్తి మేల్కొంటోంది. ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని అరుణ్ ముందడుగు వేశాడు. అయితే ఆ నేల చీలిపోతూ ఉంది. అక్కడి లోతులలో ఒకటి కాదు, రెండు కాదు, అనేక ఆత్మలు. వాటి కన్నుల్లో తీవ్రమైన ద్వేషం, ప్రతీకారం. అరుణ్ ఊపిరి పీల్చుకోలేకపోయాడు. ఈ దెయ్యాలన్నీ వీటిని కొట్టివేయలేము. వృద్ధుడు ఒక్క క్షణం ఆలోచించి అతని చేతిలో ఉన్న దండాన్ని పైకి ఎత్తాడు. ఇవి ఒకటే దెయ్యం కాదు, వీటిని ఎప్పటి నుంచో మాయ చేశారు. అవి నెమ్మదిగా నియంత్రణ తప్పి వృద్ధుడి వైపు దూకాయి. ఇప్పటి వరకు నేనున్నాను, కానీ ఇది నా అంతిమ పోరాటం.
అతను తన శక్తిని పూర్తిగా ఉపయోగించుకోవాలని నిశ్చయించుకున్నాడు. భూమి మొత్తం కుదేలవుతోంది. అవి ఒక్కొక్కటిగా నాశనం అవుతూనే అంతకంటే పెద్ద ప్రమాదం దగ్గర పడుతోంది. అవి పూర్తిగా నాశనం కాలేదు. అవి ఒకదానితో ఒకటి కలిసిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఒకటి పెద్దదై మరింత శక్తివంతమైన దెయ్యం రూపం దాల్చింది. అది భీకరంగా అరిచింది. ఇప్పుడు నన్ను ఆపే శక్తి లేదు. వృద్ధుడు ఒక్క క్షణం వెనుకకు చూశాడు. ఇది తనకు మించిన శక్తి. అరుణ్ భయంతో అడ్డంగా చూస్తూ, ఇప్పుడు ఏం చేయాలి? ఈసారి ఒక మంత్రం చాలు కాదు. ఇది మరింత పెద్ద త్యాగం కోరుతోంది. అరుణ్ కళ్ళ ముందే ఆ పెద్ద దెయ్యం గాలి నుండి రక్తం పీల్చడం మొదలుపెట్టింది. చుట్టూ ఉన్న చెట్లు వాడిపోతూ నేల మీద కూలిపోతూ ఉన్నాయి. వృద్ధుడు తన శక్తిని మొత్తం ఇస్తూ మంత్రం చదవడం మొదలుపెట్టాడు. కానీ ఒక విపరీతమైన దెబ్బ వృద్ధుడిని వెనక్కి తోసేసింది. ఆయన చేతిలోని దండం నాశనం అయిపోయింది. ఇప్పుడు ఆక్రమించేందుకు చివరి నిమిషాలు మాత్రమే ఉన్నాయి. అరుణ్ భయంతో కాలు ముందుకు వేయలేక తన చివరి ప్రయత్నం చేయడానికి సిద్ధమయ్యాడు. అరుణ్ పరిగెడుతున్నాడు. ఆ మృగం భీకరంగా హోరుమంటోంది. ఇది అసలు అంతం కాదు. వృద్ధుడు పూర్తిగా శక్తి కోల్పోయి కింద పడిపోయాడు. ఇప్పుడు అరుణ్ ఒక్కడే ఉంది. అతను నెమ్మదిగా వెనక ఉన్న ఒక కత్తిని తీసుకున్నాడు. ఇది నీకు సరిపోదు. దెయ్యం భీకరంగా నవ్వింది. కానీ అరుణ్ అది ఊహించని పని చేశాడు. తన చేతిని తానే కోయాడు. రక్తం భూమిపై పడింది. వెంటనే భూమి కంపించడం మొదలైంది. దెయ్యం ఒక్కసారిగా వెనుకకు తగ్గింది. ఇది ఒక రహస్య మంత్రం. ఈ నల్లమల అడవి గుండెల్లో దాచుకున్న చివరి ఆశ. అరుణ్ చేతి నుండి రక్తం భూమిని తాకింది. ఒక్కసారిగా భూమి గట్టిగా కంపించింది. ఇది ఏమిటి? ఆ దెయ్యం తొలిసారి భయపడినట్టు కనిపించింది. అది క్షణం భూమి చీలిపోయింది. ఒక మెరుపులా వెలుగు. నిజంగా నల్లమలలో దాగున్న శక్తి మేల్కొంది. శతాబ్దాల పాటు నేను నిద్రపోయాను. మళ్ళీ నన్నెవరు మేల్కొలిపారు? ఒక విపరీతమైన శబ్దం వినిపించింది. ఒక శక్తివంతమైన ఆకారం భూమి లోతుల నుంచి బయటికొచ్చింది. ఆ శక్తివంతమైన రూపం దెయ్యం వైపు తిరిగింది. నువ్వు నన్ను మరిచిపోయావా? దెయ్యం ఒక్కసారిగా కుదుపుతో వెనక్కి తగ్గింది. ఇది నిజం కావాల్సినదా? ఇప్పుడు ఇది నిజమైన పోరాటం. ఇది దెయ్యం వర్సెస్ నల్లమల ఆత్మ. అరుణ్ కన్నులారా చూస్తున్నాడు. ఈ పోరాటంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆ శక్తివంతమైన రూపం దెయ్యాన్ని సమీపించింది. నీ శక్తి నాకంటే తక్కువ. దెయ్యం వెనక్కి తగ్గదు. ఇది భీకరంగా గర్జించింది. ఇద్దరూ భీకరంగా తలపడటం మొదలుపెట్టారు. అది చూస్తూ అరుణ్ గుండెల్లో భయం. ఇది అసలు ముగియదు. వృద్ధుడు కదలలేకపోయాడు. కానీ ఈ పోరాటం భూమి మొత్తాన్ని త్రిప్పేస్తోంది. భూమి కంపిస్తోంది. ఆకాశం గర్జిస్తోంది. అరుణ్ గుండెల్లో భయం. ఇది అసలు ముగుస్తుందా? ఇది చరిత్రలోనే భీకరమైన క్షణం. దెయ్యం భయంకరంగా నినాదించింది. కానీ ఆ శక్తివంతమైన రూపం చివరి దెబ్బకి సిద్ధమైంది. ఇది నిజంగా ఒక చరిత్రకెక్కే పోరాటం. భూమి ఒక్కసారిగా విస్ఫోటనం చెందింది. ఆ శక్తివంతమైన రూపం దెయ్యాన్ని సమూలంగా నాశనం చేసింది. ఒక విస్ఫోటనం, ఒక తీవ్రమైన శక్తి. దెయ్యం ముద్దలుగా చీలిపోయింది. అది ఇకలేనే లేదు. అరుణ్ కింద పడిపోయాడు. వృద్ధుడు కూడా నిశ్శబ్దంగా ఉన్నాడు. నల్లమలలో శతాబ్దాల నమ్మకం నేడు నిజమైంది. అందరూ కలిసే పోరాడితే చీకటి మీద గెలవవచ్చు.